అండ్ అందరూ బాగున్నారా? ఈ రోజు రాయలసీమ స్టైల్లో నాటుకోడి పులుసు రాగి సంకటి కూర వండుకోబోతున్నామండి. మన వీడియోకి స్పెషల్ గెస్ట్ ఉన్నారండి ఇవాళ. ప్రసాద్ ఏం చేస్తాడంటే కొండవలసలాగా మిమిక్రీ చేస్తాడనమాట. ఇప్పుడు కొండవలస గారితో నాటుకోడి పులుసు రాగి సంకటి మేము తయారు చేయబోతున్నామండి. చూడండి, మన కొండవలస గారి కామెడీ చాలా బాగుంటది.
ఇది నాటుకోడి అండి, నల్ల నాటుకోడి, మామూలు కోడి అనుకుంటున్నారు ఏంటి?
కాల్చు కాల్చు.
దీన్ని ఇప్పుడు మేము దీని మీద కాలుస్తామండి. ఇప్పుడు నాటుకోడి ఏంటి ఇలా బీసిపోయింది,
వెలిగింది అది తాటాకు.
ఇరిగిస్తున్నా ఉండండి బాబు. నాటుకోడి పులుసు రాగి సంగటి తింటే చాలా బాగుంటుంది, నేను చెప్తున్నాను. అయితే ఓకే. తాటాకైతే మండుతుందండి. దీని మీద కోడిని మనం కాల్చుకొని తినేయడమే, కాల్చుకుని తినేయడమే అంటే తినేయడమే కాదండి, కూర అనుకుని తినేస్తాం.
కూర వండుకొని
మా బావగారు అయితే బాగా ఉంటారండి.
పెట్టు పెట్టు.
ఏం చెయ్యు మాట పైకి వచ్చి చెయ్యి కాలిపోతుంది, తోడమో కట్టుకొస్తాను ఉన్నాను, పట్టుకోండి బావగారు. నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను బావగారు. తాళ్ళు కట్టలు కనపడలేదు కానీ ఈ అటు తెచ్చానండి, దీంతో పెట్టి కాల్చి కట్టేస్తే కాల్చేయచ్చండి. మరి ఈ విధంగా పట్టుకొని మన కోడిని అయితే కాల్చేసుకోవాలండి ముందు. ఇలా పట్టుకుంటే అసలు చేతి మీద మంట రావట్లేదండి బావగారు. ఇవాళ కోడి రాగి సంకటేనా లేకపోతే ఇంకా సొక్క ఏమైనా ఉందా?
అదో కళ్ళు కళ్యాణ్ కళ్యాణ్ తెప్పించమంటావా?
కొల్లేదు కానీ బాబు, కొల్లేదు కండి. చల్లగా బీర్లు, చల్లగా రెడీగా బీర్లు ఉంటాయి కదండి బాబు.
సరిపోద్దా ఇంకా మంటకాల సరిపోద్దా? ఇంకేమంటామంట?
లేదండి, ఆయాకు కూడా వేసేయండి బాబుగారు. వాళ్ళ అమ్మ ఇప్పుడు దాకా మాట చాలా బాగా మండింది, మళ్ళీ ఏటనే ఆరిపోయింది, గాలి వేసేస్తున్నాండి బాబు. ఇదేంటి పొగ వస్తుంది ఏంటి? ఏంటి మీరు ఊదేస్తున్నారు ఏంటి? మీ గాలి ఎక్కువ వేసేస్తుంది ఏంటి ఇందులోను?
ఏ ఒకటి చెప్పనా, గాలి వస్తే మంట ఆరిపోద్ది, గాలి వస్తే మంట వెలుగుద్ది.
ఓయ్ గొప్ప లాజిక్ చెప్పేసారండి బాబుగారు, నేను ఒప్పుకోను.
మరి అదే ఇప్పుడు జరిగింది అదే కదా. ఎందుకు ఒప్పుకోవు?
అయితే ఓకే. ఓ బాబు మీదకి వచ్చేస్తాను బాబు మంట. ఇదే దూరమ్మ కోడి కోడి లోన ఉడికిపోతుందండి బాగానే. కాళ్ళు కూడా చూడండి ఇలా పెట్టింది, సుయ్యి సుయ్యి అంటున్నాను కోడే. అబ్బా అబ్బా పైకి వస్తాను నన్ను మా నా మీదకి వస్తుంది. ఓయ్ బాబా కాలిపోతుంది ఏంటండి బాబు.
ఈ విధంగా శుభ్రంగా కాల్చుకుని వండుకు తింటే యమ టేస్టీగా ఉంటుందండి బాబు నాటుకోడి.
జాగ్రత్త.
దీన్ని తంపడేసామండి, కోడి నాటుకోడి తంపడేసేసాము. ఇప్పుడు పట్టుకెళ్ళి దీన్ని పొలిసి అంతా పీకేసి వండుకు తినేస్తున్నా శావరింగ్ భలే ఉంటుంది అండి. ఎక్కడో కోడికాయలు నేసిన వస్తున్నట్టుంది అంటారు కదా అండి, ఆ కోడికాయలు నేసిన ఇక్కడదే. ఈ కోడి చూసేది ఇది అంతా ఎలా ఉన్నాయి చూసేది. ఈ మొరాలు ఇవన్నీ గీకేసుకుంటే అది బొచ్చి పీకిన తర్వాత చిన్న చిన్న బొడిపులు ఉంటాయండి, అవన్నీ గట్రా మాత్రం శుభ్రంగా గోకేసుకుంటే ఆ సాంబ్రంగా కోడి కూడా ఉంటుందండి. యాబో బిలే బిలే ఉంటుందండి బాబా.
కూడా తీసే.
తీసేస్తున్నానండి. తంపడేసింది ఏదైనా రుచిగా ఉంటుందండి. తంపడేసిన తేగలన్నా ఈ కోడి అన్నా మహా రుచి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా పసుపు అంతా రాసేసుకుంటే కోడికి యాంటీబయాటిక్ అండి ఇది, మంచిగా వేసుకుంటే శుభ్రంగా ఉంటుంది కోడి. చూశారు కదండి, ఈ కోడిని మనమైతే చేయొచ్చు కానీ అందులో చేసుకొని చిరిగింది అనుకో మొత్తం కూర అంతా చేదు వచ్చేద్దండి. అందుకని మా అమ్మని రమ్మని నేను వచ్చి చేసేస్తుంది కోడిని.
అయ్య బాబోయ్, ఊళ్ళో జనాలు అందరూ నవ్వుతారు.
అమ్మ నువ్వు కోడికి బొక్కెడతావా, నువ్వు ఏలుకి బొక్కెడతావా?
పట్టుకో, ఇలా.
అమ్మ నువ్వు కోడిని నువ్వు చేస్తున్నావు నాతో చేస్తున్నావు, నాకు ఏంటి అర్థమవుతలేదే. అబ్బా పనుడు పందిరి ఎత్తే పిచ్చుకలు పరగొత్తి అంటే ఇదేనండి. చాలా బాగా చేస్తుంది పని, నాకే అప్పచెప్పిలా ఉంది మొత్తం మీద. ఏ ఏళ్ళకు బొక్కెట్టిలా ఉందండి బాబు మా అమ్మ. వాళ్ళ అమ్మ ఆగి బాబు నీకు ఇంకో పొద్దునున్న ఖర్చు ఎత్తాడు, ఎందుకు వచ్చి బాధలు పడతావు నువ్వు? ఇలా పెట్టుకుని ఇలా కోతి కోచాడిపోతుంది కదా, ఎందుకో యాతను గాగుందంటే బాబు.
ఏ ఏ గాగుంది అక్కడ, గాకు.
ఇప్పుడు గాగుంటే గాగలు మేత ఉంటే మాత్రం మనం ఏం చేయగలం చెప్పు. ఇగో ఇలా కోడికి వస్తుంటే చేసుకొట్టి బయటపడిందా అండి. ఇది దీన్ని పసుపులో ముంచుకొని నోట్లో అలా గొంతులో వేసేసుకుంటే చాలా మంచిది అంటండి. పూర్వీకులు అందరూ కూడా ఈ చేసుకొట్టిన బలంగా నోట్లో వేసుకుని మింగేస్తారు. ఆయాసం లాంటివి ఏమన్నా ఉంటే తగ్గుతాయి అంటండి. మరి ఇగో మా అమ్మని ఎవరో తినకపోతే నేను మింగేస్తానని ముందు రెడీ పెట్టుకుని పసుపు తినేయమ్మ.
మంచి పొడుగు
ఈ పని కూడా ఉంది ఏంటి నాకు. చేస్తుండగానే నాలుగు మొక్కలు గట్టిగా నోట్లో వేసేసుకునే ఉందండి మా అమ్మ.
పట్టుకో పట్టుకో పట్టుకో, చేతితో పట్టుకోవాలి, చేసుకొట్టి పట్టుకో, చెప్తాను, పట్టుకోవాలి.
పట్టుకోవాలంటండి మళ్ళీని. ఇదేం పనో మాకు పని పూర్వమవుతుంది మా అమ్మ. తినే అమ్మ వేసేసుకోమ్మా. సో అబ్బా ఓ మే మాత్రగా బుస్.
చాలా లేదు
ఇదిగోని గుడ్డు కూడా తయారైపోయింది. మనకు గుడ్డు పెడితే ఒక గంటలోనే నాటుకోడి గుడ్డు 30 రూపాయలు ఉంటుందండి ఖరీదా.
గాకు.
నాటుకోడి పులుసుకి సంబంధించి రెండు రకాల మసాలాలు తయారు చేసుకుంటాను. ఫస్ట్ ఈ ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, కొన్ని ఎల్లుల్లిపాయ రెబ్బలండి. దీన్ని సపరేట్గా ఒక మసాలా ముద్దకం చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి పొడి కొట్టుకోవాలి వీటిని. కొంచెం జీలకర్ర, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 4 యాలకులండి, ఈ వేయించిన ధనియాలు, కొంచెం జీడిపప్పు, ఒక 2 బిర్యానీ ఆకులండి, 2 స్టార్ పూలు, ఒక 5 లవంగాలు. ఇవన్నీ కూడా రుబ్బురోల్లో దంచుకుంటాం మేము. నెక్స్ట్ ఇది నూరుకుంటాం.
బావగారే ఏడు చేయమంటున్నారు చెప్పండి, చేసేస్తున్నా.
బండి తీసుకో,
బండా? ఏ బండి అండి బాబు?
దంచి అని శుభ్రంగా నలిగిపోవాలి,
కూత శుభ్రంగానే మొత్తం శుభ్రంగా నలిపేయమంటారా?
పిండి అయిపోవాలి.
పిండి అయిపోవాలా? ఇదేటండి బాబు పిండి అట్ట అయిపోవాలట. పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి ఆడించుకొచ్చేది కదండి. ఈ కూతానికి ఎంత ప్రాసెస్ చేస్తున్నారు?
పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి ఆడించుకొస్తే మిషన్లోకి వెళ్ళింది బయటికి రాదు. ఆ 4 రూపాయలను
సర్లే, నేను సెలబ్రిటీనే అయినా కూడా నాకు ఈ పనులన్నీ పురమాయిస్తున్నారు మీరు. అయితే ఓకే.
కొంచెం నలిగిన తర్వాత ఇవి కూడా వేసుకుంటాం అందులోనే. ఇప్పుడే వేసుకుంటున్నా పర్లేదు.
దంచవే మేనత్త కూతురా, వధు దంచవే నా గుండెల ధర, దంచు దంచు బాగా దంచు. అండి పాట ఎలా ఉంది?
అట్లాగే ఉంది.
అయితే ఓకే. అయితే ఆడితే పాడితే పని చేస్తుంటే అల్లిపోయి చలిపేమన్నది, ఇద్దరొక్కటై చెయ్యి కలిపితే ఉండేమన్నది. అయితే ఓకే.
నాటుకోడి పులుసు వంట స్టార్ట్ అవుతుందండి. మనకి నాటుకోడి 2 కేజీల దాకా వచ్చిందండి. దానికి సంబంధించి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 3 ఉల్లిపాయ ముక్కలండి, 2 బిర్యానీ ఆకులు. ఉల్లిపాయలు ఏగుతుండగానే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా ఏగుతుండగానే మనం ఇలా చీల్చి పెట్టుకున్న ఒక 6 పచ్చిమిర్చి అండి ఇది, ఇవి కూడా వేసి వేపుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఇలా ఏగుతుండగానే మనం ఇలా తరిగి పెట్టుకున్న 3 టమాటాలండి, ఇవి కూడా వేసి బాగా మగ్గించుకోవాలి.
మనకి ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు బాగా మగ్గినాయండి. నాటుకోడి బాగా కడిగి పసుపు అది పెట్టి పక్కన ఉంచామండి. దీన్ని 2 కేజీలు పైనే ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఈ ముక్కల మీదే మనం ఇందాక అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ ఇలా నూరు పెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీని మీద వేయడం వల్ల ఏమైందంటే ముక్కలు బాగా మగ్గి ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు దీని అంతటి ఒకసారి కలుపుకోవాలి బాగాను. దీంట్లో ఇంకా వాటర్ అది పోయకూడదండి. ఈ చికెన్ ముక్కల్ని బాగా ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఓ నిమిషం పాటు ఇలా మూత పెట్టుకొని మగ్గనీయాలండి. అందులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిద్ది. ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసిందండి. ముక్క ఇలా గట్టిపడిన తర్వాత మనం కారాలు మసాలాలు వేసుకోవాలి. కోడి కోసినప్పుడు 2 గుడ్లు, లేత గుడ్లు వచ్చినాయి, పైన వేస్తున్నాను. ఈ చికెన్ ముక్క నాటుకోడి గట్టిగా ఉంటుందండి, ఎక్కువసేపు ఉడుకుద్ది. అందుకోసం ఏం చేయాలంటే ఎండు కొబ్బరి ముక్క ఒకటి ఇట్లా అందులో వేసుకోవాలి. ఉడుకుతున్నప్పుడు దాంట్లో ఉంటే చికెన్ అంతా బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికేసిన తర్వాత లాస్ట్లో ముక్క బయట తీసేసుకోవాలన్నమాట. ఇందాక రుబ్బురోల్లో దంచుకున్న మసాలా దినుసులు పొడి అండి ఇది కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. దీని మీద మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. నాటుకోడి పులుసు అంటే మనకి కారం 4 స్పూన్ల వరకు పడుతుంది. 2 కేజీలు కాబట్టి నేను 4 స్పూన్లు వేస్తున్నానండి కారం. కారము ఈ మసాలా కూడా మనం ఒకసారి ఇలాగ తిప్పి ముక్కలకి పట్టేలాగా తిప్పుకొని మగ్గించుకుందామండి. ఇలా మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించాలి. కారం కూడా పచ్చి వాసన పోద్ది అనమాట. ఇలా కారము ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత దీంట్లో మనకి నాటుకోడి పులుసు కాబట్టి నీళ్ళు పోసుకోవాలండి. ముక్క ములిగేదాకా నీళ్ళు పోస్తున్నాను నేను. చక్కగా మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటే దాన్ని బట్టి మీరు నీళ్ళు పోసుకోండి, ఎక్కువ తక్కువ అనేది మన ఇష్టము. నేను ఈ 2 కేజీల చికెన్కి గాను అర లీటర్ నీళ్ళు వరకు పోస్తున్నాను ఇప్పుడు. నీళ్లు పోసిన తర్వాత కింద పైన ఒకసారి ఇలా తిప్పుకొని ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి మంచిగా. మధ్యలో మధ్యలో ఒకసారి ఇట్లా మూత తీసుకొని కలిపి పెడతా ఉండాలండి. కుండ మాడాడుతూ ఉంటుంది. కట్టుపుల్ల ఏంటంటే మంట ఎక్కువ తక్కువ అవుతుంటుంది కదా, చూసుకుంటూ ఉండాలి మనం. మధ్యలో ఏదో పెట్టేసి స్టవ్ మీద లాగా మీడియంలో పెట్టుకొని లో అలా ఉండదు కదా, ఇది మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
ఎంతవరకు వచ్చింది చికెన్ వంట ఉడుకుతుందా లేదా?
అక్కడ వరకు వచ్చింది,
ఇక్కడ వరకు రావడం ఏంటండి బాబు?
ఇక్కడ వరకు రావాలా?
ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పీకలు రాక తినేయాలి కదండి మనము. ఉడికిందా?
ఉడుకుతుంది. తిప్పు సార్, తిప్పు జాగ్రత్త.
అయితే ఓకే. ఇదేటండి నాటి తిరిగి ఇటు తిరిగి నా మీద పడ్డారు, నన్ను ఒకటి తిప్పమంటారు బాబు.
మనం నీళ్లు పోసాం కదండి ఒక అర లీటర్ వరకు. అవి ఇలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలుతున్న టైంలో రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు పడుతుంది. ఆహా, గుమగుమలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. రాయలసీమ స్టైల్లో నాటుకోడి పులుసు చేసి రాగి సంకటి వండుకుంటున్న తర్వాత చక్కగా ముద్ద మీద వేసుకొని తింటే నా సామిరంగా మామూలు టేస్ట్ ఉండదండి. ఇంకా
బావగారు ఏం చేస్తాను, మొక్క ఉడికింది లేదు నాకు చిన్న మొక్క ఎట్టని చూసి చెప్పేస్తున్నా.
చూడు
పాప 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 కాలిపోతున్నాను బాబు.
దాన్ని ఒకసారి నొక్కు. ఉడికిందా?
ఈ రుచి ఏంటండి బాబు ఎంత చక్కగా ఉంది. బాబా సూపరా.
ఉడికిపోయింది.
మొక్క కొంచెం ఉడకాలండి ఇంకా.
ఇంకా ఉడకాలి.
కారం ఉప్పు అన్నీ అయితే చక్కగా సరిపోయినాయి. అది మొక్క ఉడికితే సూపరా సూపరు.
ఇలా ఉడుకుతున్నప్పుడే రుచి కోసం కొంచెం కరివేపాకు ఆకులు కూడా వేసుకుంటే తినేటప్పుడు చక్కగా మధ్యలో మధ్యలో తగులుతాయండి, రుచి బాగుంటుంది. ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను గరం మసాలా వేస్తున్నానండి. ఇంకా దింపేసుకుంటున్నాం అనే ఒక 5 నిమిషాలు ముందు వేసుకోవాలి ఇవి. లాస్ట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేస్తున్నానండి. నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలు ఆడుతుంది. దింపేస్తున్నాను. ఇప్పుడు రాగి సంగటి వండుతున్నామండి. రాగి సంగటి కోసం ఈ లోటాతోటి 2 లోటాలు వాటర్ వేసాను. ఒక లోటా బియ్యం వేస్తున్నానండి. ఎసరు మరిగింది. ఒక లోటా బియ్యం వేసుకున్నాను కదండి, దానికి సగానికి పిండి వేసుకోవాలి, రాగి పిండి. అన్నం ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం ఇలా చెమ్మ ఉండంగానే పిండి ఇలా పైన వేసుకోవాలండి. పైన వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా అలా ఉంచేయాలి.
పిండేసిన తర్వాత దింపేసుకోవాలండి దీన్ని. మనం ఇలా రేషన్ బియ్యం తీసుకుంటే జిగమానం బాగా వస్తుందండి. రేషన్ బియ్యంతో వండుకోవాలి దీన్ని. ఇది చల్లారిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత ఇలా నెయ్యి కానీ నూనె కానీ చేతికి రాసుకొని ఇట్లా ఉండ చుట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. పప్పు నూనె వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. నువ్వు పప్పు నూనె ఉంటుంది కదా, ఆ నూనెతో అయితే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఇలా చక్కగా ముద్దలు చేసేసుకొని, ఎవరెవరు ఎంత ముద్ద తింటారో అంత ముద్దకి చేసేసుకొని, తర్వాత నాటుకోడి పులుసు దీని మీద వేసుకొని తింటే నా సామి రంగా ఆ మజానే వేరండి. రాయలసీమ ప్రత్యేకమైన వంటకం అండి ఇది. మంచి కాంబినేషన్ అనమాట. నాటుకోడి పులుసు, రాగి ముద్ద, అసలు ఈ కాంబినేషన్కి ఎదురే లేదండి. ఇప్పుడు దీంట్లో ఈ పులుసు వేసుకొని తింటే నా సామిరంగా ఉంటుందండి టేస్ట్. మధ్యలో ఇలా గుంట పెట్టుకొని నాటుకోడి కూర ఇలా మధ్యలో వేసుకుంటే ఆహా, గుమగుమలాడిపోతుంది నాటుకోడి పులుసు రాగి సంగటి. పైన ఇలా నిమ్మ చెక్క పిండి కలయేసి కొడితే నా సామిరంగా ఉంటుందండి ఇప్పుడు. అబ్బా అదిరిపోయిందండి, సూపర్, భలే కాంబినేషన్ అండి ఇది మాత్రం. ముక్క భలే మెత్తగా ఉడికిందండి. అబ్బాబ్బాబ్బా, ఇంత టేస్ట్ ఉందండి ఇది. పులుసుని ఇలాగా ములంగా కలుపుకోవాలండి దీన్ని. కలుపుకొని దట్టిస్తే నా సామిరంగా అదుర్స్. కొంచెం బలమైన ఫుడ్ అండి ఇది. రాయలసీమ వాళ్ళు ప్రత్యేకంగా ఎందుకు తింటారో నాకు ఇప్పుడే అర్థమైంది. ఇది వరకు రోజుల్లో దొరికే కానీ నాటుకోళ్ళు ఇప్పుడు దొరకట్లేదండి. 1000-1500 ఇచ్చినా మనం కొనుక్కోలేము దాన్ని.
నేను వస్తున్నాను, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను, నాకు కూడా వడ్డించండి బాగరే.
ముద్ద తిను.
ముద్ద రాగి ముద్ద ఇదేనా? ఓకే, చికెన్ కూర వేయండి బాగారే.
నొక్కో మధ్యలో
చెప్పాలి కదా ఏంటండి బాబు మీరు.
తెలుసుకోవాలి కదా ఏంటండి.
ఆశ నొక్కేసినారు కదా, ఏంటి ఇంత కట్టుకుంది ఏంటండి ముద్ద? అంత బలంగా ఉంటామేంటి, మనం కూడా గట్టిపడిపోతామేమో ఇది తినగానే. బాగారే చికెన్ బిలే ఉందండి బాబు. అబ్బా బాబా ఉండండి, తినేస్తాను ముందు, తర్వాత ఎదురు కానీ మళ్ళీ ముక్కలు వట్టని.
వంగెట్టుకుంటు
అబ్బా అబ్బా బాబా బాబా సూపర్ ఉందండి బాబు కూర. ఎంత చక్కగా వండేసినారు ఏంటండి బాబు. అబ్బా బాబా బాబా అయితే ఓకే సూపర్ సూపర్ సూపర్.
బాగుందా? నిమ్మకాయ పిన్నా
మా ఎడ్డి గారికి నాలుగు మొక్కలు వేసి పట్టుకెళ్తానండి.
పట్టుకో. ఎవరికే?
ఎడ్డి గారికి, ఎడ్డి కానిస్టేబుల్ గారు తెమ్మన్నారండి బాబు, మన కూర ఎందుకు పట్టురావయ్యా.
హెడ్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ గారా? హెడ్ అంటే మా హెడ్ అంటే హెడ్డోడిని హెడ్ అంటున్నావేమో అనుకుంటున్నాను నేను, అర్థం కాలేదు నాకు.
అమ్మమ్మ అంత మాట నేకండా బాబా, విన్నారనుకో మా ఎడ్డి గారు లాటి అట్టుకుని వచ్చి నన్ను కొడతారండి బాబా. మహా అద్భుతంగా వండేసారండి కూర.
కూర అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. కోడి మంచిగా బొచ్చు పీకి కాల్చి దాన్ని శుభ్రంగా చేసుకొని నేను చెప్పిన మసాలాలు అవన్నీ దట్టించి కూర వండితే అసలు అమృతంలా ఉంటుందండి.
అమృతమా అమోఘమా, అసలు సూపర్ సూపర్. మామూలుగా ఉండవండి కూరలు. మట్టుకుండా కట్లు పొయ్యి మీద వండుకున్నాం కాదండి బాబు, కూర సూపర్గా ఉంటుందండి బాబు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి కొండవలస గారు.
ముందు మొక్కటేనమండి బాబు, తిన్నాక నేను బోల్ చెప్తాను, అన్ని చెప్తాను కదండి బాబు. మీ మన గోదావరి కథల గురించి నేను చెప్పకుండా ఉంటాను ఏంటండి, కథలు కథల కింద చెప్పేసుకుంటున్నారు అందరూను.
తింటా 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 చెప్పండి.
మీరు బాగా వండుకు తింటున్నారండి బాబు శుభ్రంగానే, మాకు కూడా అలాగే ఎప్పుడన్నా వస్తూ ఉంటాం పెట్టండి బాబు అని బోల్ మంది అడుగుతున్నారండి. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే వండుకున్నాం కదా, మేము తింటున్నాం కదండి. మా గోదావరి కథలు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఓకే, ఇది కూడా మర్చిపోకండి, లైక్ కొట్టండి.